నమస్కారం ఇక్కడ ఉన్నటువంటి మోదన్న గారికి శ్రీరాములన్న గారికి అలాగే కుల్లాయిపన్నగారికి శివ అన్న గారికి అందరికీ కూడా మా యొక్క ఆల్ ఇండియా ప్రదర్శనకుల పోరాట సమితి ఉద్యమ నమస్కారాలతో ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడము ఆల్ ఇండియా ప్రదర్శన హక్కుల పోరాట సమితి రెండు వేల పద్దెనిమిదిలో ప్రజల కోసం ప్రజా సమస్యల కోసం స్థాపించబడింది అందులో భాగంగానే ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడో వార్చ్ కోసం సందర్భంగా రేపు ఎనిమిదో తారీఖున పదకొండున్నర గంటలకి కోట్ రోడ్డు నందు ఆఫీసు జిల్లా ఆఫీసు నందు ఈ యొక్క కార్యక్రమము జరుగుతుంది ప్రతి ఒక్కరూ మరి ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీ కానీ అందరూ కూడా అన్ని సామాజిక వర్గాల వాళ్ళు కూడా రావాలని చెప్పి వచ్చి ఈ యొక్క ఏడో వార్సు సందర్భంగా ఈ మీటింగ్ను జయప్రదం చేయాలని కోరుతున్నాం అంతేకాకుండా ఈరోజు కొన్ని సమస్యలు ఉన్నాయి మా ఆఫీస్ కాడికి కూడా వచ్చి చెప్పడం జరిగింది కొన్ని రైతన్నల సమస్యలు ఉన్నాయి రైతన్నల సమస్యలను అలాగే మరి మైనార్టీలకు రిజర్వేషన్ అవకాశం కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే ఎక్కడ చూసినా ఈరోజు ఎక్కడ చూసినా పేద బడుగు బలహీన వర్గాల పైన మాత్రమే దాడులు జరుగుతూ ఉన్నాయి ఏ గ్రామంలో కానీ గ్రామంలో కానీ మండల్లో కానీ జిల్లాల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మహిళలపై దాడులు దౌర్జన్యాలు మేము పూర్తిగా మా ప్రజా సంఘాల తరఫున మా ఆల్ ఇండియా ప్రదేశనక్కుల పోరాట సమితి తరఫున తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం ఇవన్నీ భవిష్యత్తులో రాబోయే రోజుల్లో దీనిపైన బలమైన ఉద్యమాన్ని చేపట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము ఏడో వార్చు కోసం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏడో వార్చ్లో భాగంగా ఈ మీటింగ్ ప్రతి ఒక్కరు కూడా రావాలని ఆహ్వానం పలుకుతుంది ఆల్ ఇండియా ప్రదర్శనకుల పోరాట సమితి జై హింద్ జై భారత్ ముందుగా ఈ కరపత్రం రిలీజ్ సమ రిలీజ్ సందర్భంగా మీడియా మిత్రులందరికీ ప్రజా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము ఈ కరపత్రం ఉద్యమంలో ఎంఆర్పిఎస్ రెండు జిల్లాల ఇన్ఛార్జి మధు గారు ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మధు గారు మరి అదేవిధంగా ఒడ్డర్ల సంఘ జనసంఘ సమితి తరపున కుల్లాయ గారు మరి ముక్కోటి శివ గారు ఈ వీరందరి సమక్షంలో ఈ కరపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకు ఈ రాయలసీమ ప్రాంతం కానీ వెనకబడిన ప్రాంతాల గురించి కానీ లేదా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న కొన్ని చేయాల్సిన పనులు చేయలేకపోతున్నారు సాగునీటి ప్రాజెక్టుల విషయంలో అయితేనేమి మరి సమస్యలు సమస్యలైతేనేమి మరి అదేవిధంగా ఈ ఉపాధి సమస్యలైతేనేమి మరి రవాణా రోడ్ల విషయమైతేనేమి మరి అదేవిధంగా గ్రామాల్లో సీసీ రోడ్లు అయితే ఈ విషయమేమి ఇవన్నీ కూడా కుంటబడిపోయినాయి ఎక్కడెక్కడ అందులో ముఖ్యంగా రాజకీయంగా చూస్తే సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా కొన్ని కులాలు పూర్తిగా నష్టపోతున్నాయి నేటికి మరి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయింది మరి ఈ డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఒకసారి మనం తిరిగి చూస్తే ఈ ఆంధ్రప్రదేశ్లో మనకి ఒకసారి చూస్తే ఈరోజు నాలుగైదు కులాలు మాత్రమే ఈ రాష్ట్రాన్ని పరిపాలన కొనసాగిస్తున్నారు నిజంగా రజకుల విషయానికి వస్తే ముప్పై లక్షల మంది రజకులు ఉన్నారు మరి ఎక్కడే కానీ ఒక ఒక రెండు సీట్లు కేటాయించకపోవడం దు చాలా దుర్మార్గమైన ఆలోచన మరి అదేవిధంగా ఒడ్డర్లు ఉన్నారు ఒడ్డర్ల సంఖ్య కూడా దాదాపు ఈ రాష్ట్రంలో నలభై లక్షల నుంచి యాభై లక్షల మంది సంఖ్య ఉన్నారు మరి వాళ్ళకి కనీసం ఒక నాలుగు సీట్లు మూడు సీట్లు కేటాయించాలా ఒక నాలుగు సీట్లు రావాలా వాళ్ళకి ఇంతవరకు ఒక సీటు కూడా ఇవ్వడానికి ఏ ఒక్క పార్టీ కూడా ముందుకు రావడం లేదు కాబట్టి ఇది చాలా దుర్మార్గమైన విషయము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దాన్ని మరి అదేవిధంగా కమ్మరి కుమ్మరి కంసలి వడ్రంగి ఇలాంటి చాలా కులాలు ఉన్నాయి వాళ్ళకైతే నామినేట్ పోస్టులు ఇవ్వడం లేదు అందరినీ ఓటు బ్యాంక్ అనే వాడుకుంటున్నారు కానీ కానీ రాజకీయాల్లోకి వచ్చేదాకే ఒక రెండు మూడు కులాలకు మాత్రమే ప్రాధాన్యత దక్కుతుంది ఇది మంచి సంస్కృతి కాదు మంచి పద్ధతి కాదు మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచించాలా ఎందుకంటే రాజకీయ పార్టీల్లో కూడా మార్పు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము లేని పక్షంలో ఈ ఈ విధంగానే కొనసాగినట్లయితే రాబోయే రోజుల్లో మాత్రం ప్రజల్లో తెలివితేటలు పెరిగినాయి జ్ఞానం పెరిగింది మరి అదేవిధంగా ఈ మీడియా సందర్భంగా ప్రతి గ్రామానికి సమస్య వెళుతుంది అందరిలోనూ కూడా చైతన్యవంతులు మరి రాబోయే రోజుల్లో ఈ రాజకీయ పార్టీలు విధానాలు మారకపోతిన ఈ రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు ఏమైతే హామీలు ఇచ్చినారో నెరవేర్చకపోతే నెరవేర్చకపోతేగినా మరి ప్రజల్లో వాళ్ళ సులకనైపోతారు మేము కుల సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఇవన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడ జిల్లా ఏ జిల్లాకు ఆ జిల్లా కనీసం ఒక పది ఒక పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే ఆ నియోజకవర్గాల్లో ఒక ఏడెనిమిది నియోజకవర్గాలు గట్టి పోటీ ఇచ్చే స్థాయి వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు ఏ ఏ రకంగా న్యాయం చేస్తారో చూస్తాం ఒకవేళ ఇది మనకు సరైన న్యాయం జరగలేదనుకో వెనకబడిన కులాలన్నిటికీ రాబోయే రోజుల్లో మేమే అంతా కలిసి ఒక వేకతాటి మీదకి సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకొని బహిరంగ సభలు పెట్టుకొని ఒక ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారాగా ఒక పార్టీనే ఏర్పాటు చేయాల్సే రోజు వస్తుంది అది రెండు వేల ఇరవై తొమ్మిదికి అలాంటి పార్టీ కూడా రా రావాలని చెప్పి కోరుకుంటున్నాము ఇప్పటికే రాష్ట్రంలో చాలామంది పెద్దలు అంతా మాట్లాడుతున్నారు మరి దా దాని కార్చర్ను కూడా జరుగుతుంది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ ద్వారా సామ్రాట్ మధు మాదిగాను నేను ఈరోజు పిహెచ్పిఎస్ ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఏడవ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి ఆర్ఎన్బి బంగ్లాలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరులందరికీ కూడా ముందుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కుల సంఘాలు ప్రజా సంఘాలందరికీ ప్రత్యేకంగా అభినందనలు మిత్రులారా సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలు సమాజానికి పార్టీలు చేస్తున్నటువంటి ద్రోహములు వీటినన్నింటినీ ఎండగట్టడానికే కుల సంఘాలు ప్రజా సంఘాలు స్వచ్ఛంద సంస్థలు ఏకమై ఈరోజు అనేక పోరాటాలు చేస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం అందులో భాగంగానే మరి పిహెచ్పిఎస్ చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి వేలాది మంది తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అందులో భాగంగా ఏ పార్టీ అయినా కానీ వాళ్ళు చేస్తున్నటువంటి తప్పిదాలను ఎత్తిపుచ్చడమే ఈ ప్రజా సంఘాలు కుల సంఘాలు స్వచ్ఛంద సంస్థల యొక్క ముఖ్య ఉద్దేశం అయితే ఆ పార్టీలు వాళ్ళ తప్పిదాలను తెలుసుకొని వాళ్ళ పార్టీలను గెలిపించుకోవడానికి వాళ్ళ ప్రయత్నం చేయాలి తప్ప ఏదైతే ప్రజా సంఘాల నాయకులు ఏదైతే మాట్లాడుతున్నారో వాటిని మరి బెదిరించేటువంటి ధోరణులలో కొంతమంది తయారవుతున్నారు వాళ్ళ ఈ ఈరోజు నుంచి అవి మానుకోకపోతే రేపటి నుంచి వాళ్ళ మీద ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరికీ పేరు పేరున ఆహ్వానం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం జై మాదిగా జై మందకృష్ణ మాదిగా జై మీడియా మిత్రులకి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేడు పిహెచ్పిఎస్ ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కంప్లీట్ చేసుకొని ఏడో దాంట్లో అడుగుబెడుతున్న సందర్భంలో ఈరోజు భారతీయ వడ్డీ లైకేత ఎస్టీ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు నేను వీ కులాపున మాట్లాడుతూ ఈ సందర్భంగా ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్లు వాళ్ళతో నేను ఏకీభవిస్తూ ఎవరైతే పాలకులు వస్తారో వాళ్ళకి మొరబెట్టుకుంటున్న ప్రజానీకం యొక్క హక్కు అనే మాట వాళ్ళకి అర్థం కావడం లేదు వాళ్ళకి అసలు హక్కు అంటే ఇది ఒక ట్రిక్ అనుకున్నారేమో మరి ఆ ట్రిక్ అనేది ఏమో ఇప్పుడు మన మిత్రుడు పిఆర్ఎస్ తరఫున మాట్లాడిన శ్రీవల్ గారు మరి ఇట్లా ట్రిక్కులు వాళ్ళు ఎన్ని చేసినా కూడా మా దగ్గర సాగు అని చెప్పి మేము ఘంటాపదంగా చెప్తాం మరి రాబోయే రోజుల్లో చైతన్యం లేని వాళ్ళు ఎవరు లేరు వాళ్ళు అనుకున్నంత సులభంగా ఎవరైతే కన్ వాళ్ళు కనపడకుండా పోరనేది అబద్ధం మాట ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీలో ఇదివరకు అంటే రాజ్యాంగం ఎప్పుడైతే అమలులోకి వచ్చిందో ఎప్పుడైతే రాజ్యపాలన అనేది అమలు వచ్చిందో మొట్టమొదటి రాజ్యసభ జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే గత యాభై సంవత్సరాల నుంచి డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి మరి ఈ పాలన పరంగా చేస్తున్న అఘాయిత్యాలు చేస్తున్న మోసాలు దగాలు అన్యాయాలు మాట ఇచ్చి తప్పడము మభ్యపెట్టడము ఇట్లాంటివన్నీ ఇంకా కొనసాగు అని చెప్పి ఈ ఆవిర్భవ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం మరి ఇదే సందర్భంలోనే మిత్రులు పిఆర్ఎస్ ఆధ్వర్యంలో జరుపుతున్న కార్యక్రమాలు తర్వాత మన పిహెచ్ పిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో జరుపుతున్న కార్యక్రమం కావచ్చు ఇప్పుడు తర్వాత ఇట్లాంటి ముక్కోటి ఎంపికా సేవా సంస్థ ట్రస్ట్ వాళ్ళు తను చేస్తున్న కార్యక్రమాల సందర్భం ఎన్నో ఉన్నాయి ఇట్లాంటి మేమందరం ఒకరికొకరు కలిసి మన మిత్రుడు శ్రీరాములు అన్నట్టుగా వేదిక తయారైంది పార్టీకి సిద్ధంగా ఉన్నాం గతంలో అంటే ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీ పుట్టి మూడు నూట ముప్పై ఆరు సంవత్సరాలు అయింది వాళ్ళు ఆరితీరన రాజకీయానికి వాళ్ళ తాతల మాదిరి మా దగ్గర నిరూపించుకునే రాజకీయ ఆ శక్తి సామర్థ్యాలు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి మరియు అదేవిధంగా కులసంగా పెద్దలకు ముక్కోటంబిక సేవా చార్టబుల్ ట్రస్ట్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అనేక ప్రభుత్వాలు ఏర్పడిన కూడా ఇప్పటిదాకా బడుగు బలహీన వర్గాల జీవన దుస్థితి ఇంకా దిగజారుతూనే ఉంది దీనికి ప్రధానమైన కారణము మనలో మనకు ఐక్యత లేకపోవడము మనందరం ఏకతాటిపై నడకపోవడమే ఒక ఆలోచన అని నా అభిప్రాయం అంతేకాకుండా నలభై కోట్ల మందికి ఒక అంబేద్కర్ పుట్టినప్పుడు మన కుల సంఘాల ఐక్యత కోసం ఒక అంబేద్కర్ కాలేమనేది నా నినాదం తప్పకుండా కుల సంఘాల వల్ల ఎక్కడ ఏ సమస్య వచ్చినా మీరు ముందుండి ప్రజల దృష్టికి వెళ్ళి ప్రజల దృష్టికి తీసుకెళ్ళి సమస్య నెరవేర్చిన నెరవేర్స్తే తప్పకుండా నా వంతుగా ముఖోడంబిగా సేవా చాటబుడు ట్రస్ట్ తరఫున అన్నదాన కార్యక్రమం కానీ ఏదో విధంగా మీకు నేను తోడవుతానని సభాముఖంగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా రేపు జరగబో మా ప్రజాసేన హక్కుల పోరాట సమితి యొక్క కార్యక్రమాన్ని కూడా నేను నా వంతుగా సహకరిస్తానని ముఖంగా తెలియజేస్తున్నాను